హలో అండి, అందరికీ నమస్కారం. బీట్రూట్ ఫ్రై చేస్తున్నామండి. చాలా ఈజీగా 5 నిమిషాలు అయిపోతాయండి.
ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
బీట్రూట్లు కనిపిస్తున్నాయి కదా అండి. మంచిగా వాటర్ పోసుకుని మంచిగా 2-3 సార్లు కడుక్కుని ఇక శుభ్రం చేసుకోవాలండి. బీట్రూట్ మీద తొక్కలంతా తీసేసుకోవాలి. అప్పుడు మంచిగా తొక్కు అప్పుడు తురుముకోవాలండి. చూసారు కదా ఎంత మంచిగా తురుకున్నారో. అప్పుడు ఒక గిన్నె తీసుకుని ఆయిల్ పోసుకుని పప్పులు అన్నీ వేసేసుకోండి. శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మిరపకాయలు, వెల్లుల్లి, కరివేపాకు, పచ్చిమిరపకాయ వేసి మొత్తం కలిసేలాగా తిప్పుకోవాలి. ఉల్లిపాయలు వేసుకునేప్పుడు మొత్తం కలుపుకోవాలి. ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత మూత పట్టుకుని తర్వాత ఈ విధంగా మగ్గిన తర్వాత బీట్రూట్ అంతా వేసేసుకుని కలుపుకోవాలి. మొత్తం బీట్రూట్ ముక్కలు వేయాలి. బీట్రూట్ మంచిగా దగ్గరకు వచ్చిందండి. ఈ విధంగా వచ్చిన తర్వాత దీంట్లో మనం ఇప్పుడు పసుపు వేయాలి, కారం వేయాలి, ఉప్పు వేయాలి. అప్పుడు మొత్తం కలిపేసుకోవాలి. బీట్రూట్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. బీట్రూట్ ఫ్రై 5 నిమిషాల్లో అయిపోయిందండి. తినేద్దామండి.
తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.